Formation Bravo, maintain altitude and
Go, go, go! Hands up!
జనవరి మూడు రెండు వేల ఇరవై ఆరు, సమయం తెల్లవారుజామున రెండు గంటలు. వెనిజులా రాజధాని కారకాస్ నగరం గాఢ నిద్రలో ఉంది. కానీ ఆ చీకట్లో ప్రపంచ చరిత్రను మార్చేసే ఒక సీక్రెట్ ఆపరేషన్ మొదలైంది. ఒక దేశానికి తిరుగులేని ప్రెసిడెంట్, తన చుట్టూ వేలాది మంది సైన్యం, అతన్ని టచ్ చేయడం అసాధ్యమని అనుకుంది ప్రపంచమంతా. కానీ ఆ రాత్రి ఆ అసాధ్యం సుసాధ్యమైంది. ఇది హాలీవుడ్ సినిమా కథ కాదు. ఇది ఒక దేశాధినేతను మరొక దేశం యొక్క ఎలైట్ కమాండోలు అతని బెడ్రూమ్ నుండే అరెస్ట్ చేసిన సంచలన వాస్తవం. వెనిజులా ప్రెసిడెంట్ నికోలస్ మదురో కథ ముగిసిన రాత్రిది. అసలు ఎవరి నికోలస్ మదురో? ఒక దేశానికి ప్రెసిడెంటా, లేక ప్రపంచం భయపడే ఒక నార్కో టెర్రరిస్ట్ ముఠా నాయకుడా? అమెరికా డెల్టా ఫోర్స్ ఎందుకు రంగంలోకి దిగాల్సి వచ్చింది? వెనిజులా ఒకప్పుడు లాటిన్ అమెరికాలో అత్యంత సంపన్న దేశం. కానీ మదురో పాలనలో అది డ్రగ్స్ మాఫియాకు అడ్డాగా మారింది. అధికారికంగా అతను ప్రెసిడెంట్, కానీ అనధికారికంగా అతను కార్టెల్ ఆఫ్ ది సన్స్ అనే డ్రగ్ సిండికేట్కు బాస్ అని అమెరికా ఆరోపణ. అమెరికాలోకి టన్నుల కొద్ది కుకైన్ని స్మగ్లింగ్ చేయడం, టెర్రరిస్ట్ గ్రూపులకు ఆయుధాలు సరఫరా చేయడం, ఇవి మదురోపై ఉన్న ప్రధాన ఆరోపణలు. అందుకే రెండు వేల ఇరవైలోనే అమెరికా ప్రభుత్వం అతని తలపై పదిహేను మిలియన్ డాలర్ల రివార్డు ప్రకటించింది. ఒక దేశాధినేతపై మరో దేశం రివార్డు ప్రకటించడం చరిత్రలో చాలా అరుదు. కానీ మదురో తన అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఈ నేర సామ్రాజ్యాన్ని నడుపుతున్నాడని అమెరికా బలంగా నమ్మింది. అతన్ని ఎలాగైనా న్యాయస్థానం ముందుకు తీసుకురావాలని డిసైడ్ అయ్యింది. సంవత్సరాలు గడిచాయి, చర్చలు విఫలమయ్యాయి. చివరకు జనవరి రెండు వేల ఇరవై ఆరులో వాషింగ్టన్ డీసీలోని వైట్ హౌస్లో ఒక అత్యవసర సమావేశం జరిగింది. ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇక చాలు, ఆపరేషన్ ప్రారంభించండి. ఈ మిషన్ కోసం ఎంచుకుంది అమెరికా యొక్క అత్యంత ప్రమాదకరమైన, అత్యంత రహస్యమైన దళం డెల్టా ఫోర్స్. వీరు మనుషులు కాదు, చంపడానికి ట్రైన్ అయిన యంత్రాలు. ప్లాన్ చాలా క్లిష్టమైంది. శత్రు దేశంలోకి ప్రవేశించాలి, అత్యంత భద్రత ఉన్న ప్రెసిడెంట్ ప్యాలెస్ని బ్రీచ్ చేయాలి, టార్గెట్ని ప్రాణాలతో పట్టుకోవాలి మరియు ఒక్క బుల్లెట్ కూడా తమ వైపు తగలకుండా తిరిగి వచ్చేయాలి. ఒక్క చిన్న తప్పు జరిగిన అది రెండు దేశాల మధ్య యుద్ధానికి దారితీస్తుంది.
కరేబియన్ సముద్రంలో ఉన్న అమెరికన్ నేవీ షిప్స్ నుండి స్పెషల్ ఆపరేషన్ హెలికాప్టర్స్ గాల్లోకి లేచాయి. రాడార్లకు దొరకకుండా సముద్ర మట్టానికి చాలా తక్కువ ఎత్తులో ప్రయాణిస్తూ అవి వెనిజులా తీరాన్ని దాటాయి. కారకాస్ నగరంలోని ప్రెసిడెన్షియల్ ప్యాలెస్ మీరాఫ్లోర్స్ వారి టార్గెట్ కాదు. మదురో ఆ రాత్రి ఎక్కడుంటాడో ఇంటెలిజెన్స్ వర్గాలు పక్కా సమాచారం ఇచ్చాయి. అది నగరం వెలుపల ఉన్న ఒక రహస్య safe house.
Formation Bravo, maintain altitude and speed.
Copy that. Adjusting course heading two nine zero.
Target inside. Three two one. Breach, breach, breach. కమాండోలు రంగంలోకి దిగాయి. క్షణాల్లో సేఫ్ హౌస్ గేట్లు బద్దలయ్యాయి. స్టన్ గ్రెనేడ్ల శబ్దంతో ఆ ప్రాంతం దద్దరిల్లింది. మదురో వ్యక్తిగత సిబ్బంది తేరుకున్న లోపే డెల్టా ఫోర్స్ వారిని మట్టుబెట్టింది. ఆపరేషన్ మెరుపు వేగంతో జరిగింది. ప్రతి కదలిక ముందే ప్లాన్ చేసినట్టుగా సాగింది. బెడ్రూమ్ తలుపులు పగలగొట్టి లోపలికి వెళ్ళిన కమాండోలకి నిద్రమత్తులో భయంతో వణికిపోతున్న నికోలస్ మదురో కనిపించాడు.
Your head down. Do not move. Restraints are secure.
Clear left.
నిమిషాల క్రితం వరకు ఒక దేశానికి రారాజు
Sector secure.
Board the aircraft now. Keep moving.
ఇప్పుడు నేలపై మోకాళ్ల మీద ఉన్నాడు. అతనితో పాటు ఉన్న ఫస్ట్ లేడీ సిలియా ఫ్లోరెస్ని కూడా అదుపులోకి తీసుకున్నారు. ప్యాకేజ్ సెక్యూర్డ్, కమాండర్ రేడియోలో సందేశం పంపాడు.
Status check, all systems green. Continuing low altitude ingress.
అసలు ఛాలెంజ్ ఇప్పుడు మొదలైంది. వెనిజులా మిలిటరీకి విషయం తెలిసింది. సైరన్లు మోగుతున్నాయి. కానీ డెల్టా ఫోర్స్ అప్పటికే తమ టార్గెట్తో హెలికాప్టర్ల వైపు పరుగులు తీస్తుంది. ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆ హెలికాప్టర్లు చీకట్లో మాయమయ్యాయి. వెనిజులా గగనతలంలోకి ప్రవేశించిన American Fighter jets వాటికి రక్షణ కవచంగా నిలిచాయి.
Entering the cloud layer now, maintain cover.
Mission success.
Copy that, leader. Chalk two in position.
Breaking news, we are now getting reports of a major incident unfolding overseas.
Reroute the satellite feed to channel three.
తెల్లారేసరికి ప్రపంచం ఈ వార్త చూసి నివ్వెరపోయింది. ఒక దేశాధినేతను ఇలా కిడ్నాప్ చేసినట్లు అరెస్ట్ చేయడం అంతర్జాతీయ చట్టాలకు విరుద్ధమని కొందరు వాదిస్తుంటే, ఒక డ్రగ్స్ లార్డ్ శకం ముగిసిందని మరికొందరు సంబరాలు చేసుకుంటున్నారు. నికోలస్ మదురో ఇప్పుడు న్యూయార్క్ జైల్లో ఉన్నాడు. కానీ వెనిజులాలో పవర్ వాక్యూమ్ ఏర్పడింది. ఇప్పుడు అక్కడ అధికారం ఎవరి చేతిలోకి వెళ్తుంది? ఈ ఆపరేషన్ లాటిన్ అమెరికా రాజకీయాలను శాశ్వతంగా మార్చేస్తుందా? ఇది ముగింపు కాదు, ఒక కొత్త అంతర్జాతీయ ఉద్రిక్తతకు ఆరంభం మాత్రమే. ఈ వీడియో మీకు నచ్చితేనే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మీరు పెట్టే ప్రతి కామెంట్కి మేము తప్పకుండా రిప్లై ఇస్తాం. Thank you. Signing off.
Status check, all systems green. Continuing low altitude ingress.